జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం అష్టలక్ష్మి స్తోత్రం యొక్క విశిష్టత, ఈ స్తోత్రం పఠించడం వలన కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. అష్టలక్ష్మి స్తోత్రం మనమందరం చదువుతూ ఉంటాం, మనందరికీ తెలిసిందే. కానీ ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని కనుక మనం తెలుసుకొని అమ్మవారికి నివేదించినట్టయితే మనకెంతో మనసుకు సంతోషాన్ని ఇస్తుంది. మనం ఏ స్తోత్రాన్నైనా సరే నేర్చుకొని దాని అర్థాన్ని తెలుసుకొని అమ్మవారి ముందు మనం ఆ స్తోత్రాన్ని పఠించినట్టయితే ఆ స్తోత్రం యొక్క పరమార్థం అనేది మనకు తెలుస్తుంది. ఆ స్తోత్రం యొక్క ప్రయోజనాలను కూడా మనం పొందవచ్చు. మన జీవితంలో ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటే అష్ట కష్టాలు పడుతున్నామని, ఎక్కువగా సుఖాలు అనుభవిస్తూ ఉంటే అష్టైశ్వర్యాలు పొందుతున్నామని అనుకోవడం పరిపాటి. మన కష్టాల నుంచి సుఖాల వైపు మళ్లించగలిగే శక్తి ఆ ఆదిమాతకే ఉంది. అష్ట కష్టాల నుంచి అష్టైశ్వర్యాలు ప్రసాదించు అద్భుత స్తోత్రమే అష్టలక్ష్మీ స్తోత్రం. అష్ట అంటే ఎనిమిది అని అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ ఎనిమిది లక్ష్ములు ఎవరు, వారి వలన మనకు లభించే పరమార్థం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆదిలక్ష్మి. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడితో కొలువు తీరి ఉండేది ఆదిమాత, అదే ఆదిలక్ష్మి. ఈ సృష్టికి మూలం నారాయణుడు అని కొందరు, కాదు అమ్మే అని మరికొందరు విశ్వాసం. నిజానికి ఇద్దరిలా కనిపించే వీరు ఇద్దరూ ఒక్కరే. లక్ష్మీదేవి చేతిలో కనిపించే కమలము పవిత్రతకు చిహ్నం. ఇందిరాదేవి అని కూడా ఈ రూపంలో వీరిని పూజిస్తాం. ఆదిలక్ష్మిని ఆరాధించుట వలన సంతోషం, పవిత్రత మనకు లభిస్తాయి. తర్వాత ధాన్యలక్ష్మి. ధాన్యం అంటే పండించిన పంట అని అర్థం. అంటే ఈ రూపంలో మనం ఈ శక్తిని పూజించుట వలన మన జీవితానికి కావలసిన అన్ని రకాల పండ్లు, ఆహారం మొదలైనవి అన్నీ సుఖంగా పొందుతాం. అంతేకాకుండా పంటలు సరిగ్గా పండాలి అన్నా, అతివృష్టి అనావృష్టి నుంచి కాపాడుకోవాలి అన్నా ఈ తల్లి అనుగ్రహం ఉండవలసిందే. తర్వాత ధైర్యలక్ష్మి. కొంతమంది ఎన్ని కష్టాలు ఉన్నా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. మరికొందరు పిరికిగా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. మనకు కావలసిన అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఈ అమ్మ వల్లనే లభిస్తాయి. పూర్వం ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒక మహారాజు గ్రహస్థితి బాగుండక అష్టలక్ష్ములు ఒక్కొక్కరు ఈయన్ను విడిచి వెళ్ళిపోతూ ఉండేవారట. చివరికి ధైర్యలక్ష్మి వంతు వస్తుంది. కానీ అప్పుడు ఆ రాజు ఈమెని తనను విడిచి వెళ్ళవద్దు, వారందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, ఒక్క నీ అనుగ్రహం నాకు ఉంటే చాలు, మళ్ళీ వారందరినీ పొందగలనని విశ్వాసంగా ఉంది, విడిచి వెళ్ళవద్దు అని ప్రాధేయపడ్డారట. నిజమే, ప్రతి మనిషికి ముఖ్యంగా కావాల్సింది మానసిక స్థైర్యమే.
అది ఉంటే ఎన్ని ఇబ్బందులైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఇది ధైర్యలక్ష్మి ప్రాధాన్యత. తర్వాత గజలక్ష్మి. ఈ అవతారం దేవదానవులు సముద్ర మదనం సాగించే సమయంలో సముద్రుని కూతురుగా ఈ రూపంలో అమ్మ ఉద్భవించినట్లు భాగవతం చెబుతుంది. రెండు ఏనుగులు అమ్మ పక్కన నిలబడి జలధారని వర్షింపచేస్తూ ఉంటాయి. ఇక్కడ ఏనుగులు మన గణపతి స్వరూపంగా కూడా భావించవచ్చు. లక్ష్మీ గణపతి స్వరూపమైన ఈ మాతను పూజించుట వలన ఇల్లు, వాహనాలు వంటి భౌతిక సుఖాలు మనకు చేకూరుతాయి. తర్వాత సంతానలక్ష్మి. ఏ భార్యాభర్తలకైనా తమ కుటుంబానికి కావలసిన మొదటి సంపద సంతానమే. అది లేకుంటే జీవితాన్ని నిస్సారంగా గడపవలసి వస్తుంది. అలాగే కర్మ పరిపక్వత కూడా ఉండదు. అందుకే ఈ శక్తిని పూజించి తప్పక ప్రసన్నం చేసుకోవాలి. అప్పుడే సంతానం పొందడమే కాకుండా వారికి సద్బుద్ధి, దీర్ఘాయుష్షు లభిస్తాయి. తర్వాత విజయలక్ష్మి.
తర్వాత ధనలక్ష్మి.
పేరులోనే ఉంది బాహ్య సంపద లేదా ధనం అంటే రూపాయలు, బంగారు ఆభరణాలు కాదు.
భూమిపై
ప్రకృతిలో ఉండు అన్ని రకాల నదులు, ఫలవంతమైన చెట్లు, సమృద్ధిగా కురియు వర్షాలు, ఇవన్నీ సంపద కిందే వస్తాయి. కనుక అవన్నీ మనకు ధన రూపంగా మార్చి ఇచ్చేది ఈ దేవతే. విద్యాలక్ష్మి. పాఠశాలల్లో, కళాశాలల్లో, వి విశ్వవిద్యాలయాల్లో లభించే విద్యే కాదు, ఏ తరహా విజ్ఞానం కావాలన్నా ఈమెను ఆశ్రయించవలసిందే. ఆధ్యాత్మికం, భౌతికం ఎందులో ఏ విద్య అయినా మనకు అందులో దక్షత ఏర్పడాలి అంటే ఈ లక్ష్మి దయ మనకు ఉండవలసిందే. నిజానికి మానవ జన్మ ఎత్తిన ప్రతి మనిషికి తమ జీవితంలో ఏవైతే కోరుకుంటారో అవన్నీ అష్టలక్ష్ముల ప్రతీకలే. అష్టలక్ష్ములను పూజించడం వల్ల మనం పదహారు ఫలాలను పొందవచ్చట. అవి కీర్తి, జ్ఞానం, ధైర్యం, బలం, విజయం, సత్సంతానం, యుద్ధ నైపుణ్యం, బంగారం, సంతోషం, భౌతిక సుఖాలు, తెలివితేటలు, అందం, విద్యాభివృద్ధి, ఉన్నత విలువలు, ధ్యానం, నీతి నియమాలు, మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు. అష్టలక్ష్ములను పూజించడం వల్ల ఇవన్నింటినీ మనం పొందవచ్చు. ఇవన్నింటినీ మనకు అందించగలిగే ఒక స్తోత్రం అష్టలక్ష్మి స్తోత్రం. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని మనం పారాయణం చేసుకుందాం. సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలయ మాం.
అయి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మాం. జయ వరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణపూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. జయ జయ దుర్గతినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాతి సమావృత పరిజనమండితలోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాపనివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. అయి ఖగవాహిని మోహిని చక్రిని రాఘవివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి సప్తస్వరభూషిత గాననుతే సకల సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ పరిపాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసరభూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పరిపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి దింధిమి ధింధిమి దింధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుంఘుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. అష్టలక్ష్మీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణువక్షస్థలారూఢే భక్తమోక్షప్రదాయిని శంఖచక్రగదాహస్తే విశ్వరూపిణి తే జయః జగన్మాత్రే చ మోహిన్యై మంగళం శుభమంగళం. దేవుణ్ణి కొలిచే ప్రతి ఒక్కరూ నిత్యం ఈ స్తోత్రం చదవడం వలన పై ప్రయోజనాలను కొండనైనా పొందవచ్చు. అలాగే జాతకరీత్యా శుక్రగ్రహ ప్రీతి కొరకు, దోష నివారణకు కూడా ఇది చదవచ్చు. దీని వలన భార్యాభర్తల మధ్య సఖ్యత, సుఖాలు లభిస్తాయి. ఇంట్లో శ్రీచక్రం ఉన్నవారు శ్రీచక్రం దగ్గర ఈ అష్టలక్ష్ముల ఫోటో పెట్టి ఈ అష్టలక్ష్మీ స్తోత్రాన్ని చదవడం వలన వేగంగా ఫలించేలా చేస్తుందట. అలాగే అమ్మవారికి క్షీరాన్నము నివేదనం చేసి ఈ స్తోత్రాన్ని పఠించినట్టయితే అమ్మవారు త్వరగా కరుణిస్తారట. కాబట్టి మనందరికీ లక్ష్మీ అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.